బలూచిస్తాన్ పౌరులే లక్ష్యంగా ఇటీవల తీసుకువచ్చిన ఓ చట్టం వివాదాస్పదంగా మారుతోంది. బలూచిస్తాన్ వేర్పాటువాద ఉద్యమాన్ని అణచివేసేందుకు పాకిస్తాన్ ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఇటీవల తీసుకువచ్చిన ఓ చట్టం వివాదాస్పదంగా మారుతోంది. బలూచిస్తాన్ అసెంబ్లీ ఆమోదం తెలిపిన ఉగ్రవాద వ్యతిరేక సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుపై స్థానిక పౌరులతో పాటు మానవ హక్కుల సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. బలూచ్ పౌరులే లక్ష్యంగా తీసుకువచ్చిన ఈ చట్టం ప్రకారం ఎటువంటి ఆరోపణలు, కేసులు లేకున్నా అనుమానిత వ్యక్తులను అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరచకుండానే తొంభై రోజుల వరకు నిర్బంధించే అధికారం పాక్ సైన్యం లేదా నిఘా సంస్థలకు ఉంటుంది. కోర్టుల నుంచి ముందస్తు అనుమతులు లేకున్నా సోదాలు నిర్వహణ, స్వాధీనం, నిర్బంధించేందుకు అవసరమైన ఆదేశాలను ఇచ్చేందుకు పోలీసులు, నిఘా సంస్థలతో కూడిన సంయుక్త దర్యాప్తు సంస్థలకు జేఐటి అధికారం కల్పించారు. కేవలం అనుమానాస్పదం ఆధారంగానే అరెస్టులు చేసే వీలు కల్పించడంపై పౌర సమాజం నుంచి తీవ్రస్థాయిలో వ్యతిరేకత వస్తోంది. ఈ చట్టం ద్వారా పౌరులకు న్యాయ రక్షణ లేకుండా పోతుందని, గతంలో నీడచాటున జరిగే ఇటువంటి చర్యలను ప్రస్తుతం చట్టబద్ధం చేశారని న్యాయ నిపుణులు, మానవ హక్కుల సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ఈ చర్యలు అంతర్జాతీయ చట్టాలతో పాటు పాక్ రాజ్యాంగ రక్షణను ఉల్లంఘించడమేనని స్థానిక మానవ హక్కుల సంఘం హెచ్ఆర్సీపీతో పాటు Amnesty International, Human Rights Watch, I C C P R వంటి అంతర్జాతీయ హక్కుల సంఘాలు పేర్కొన్నాయి. నిర్బంధాలు, అదృశ్య ఘటనలు అనేవి బలూచిస్తాన్ను ఏళ్లుగా వెంటాడుతున్నాయి. కనిపించకుండా పోయిన తమ వారి కోసం అనేక కుటుంబాలు ఏళ్లుగా వెతుకుతూనే ఉన్నాయి. అయితే ఈ అదృశ్య ఘటనల వెనుక ప్రభుత్వమే ఉంది అనే ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలోనే ప్రభుత్వం కొత్త చట్టం తీసుకురావడం బలోచ్ పౌరుల్లో మరింత భయాందోళనలు రేకెత్తిస్తోంది. ఈ పరిణామాలపై మానవ హక్కుల సంస్థ బలోచ్ యక్తేజీ కమిటీ స్పందిస్తూ ఈ చట్టంలోని నిబంధనలు వ్యక్తిగత స్వేచ్ఛ, ఏకపక్ష నిర్బంధం నుంచి రక్షణను ఉల్లంఘిస్తోందని మండిపడింది.